అసాధ్యం. ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు. పుట్టిన వాళ్ళందరూ తల్లి కడుపున పుడుతుంటే ఇంకా దేవుణ్ణి ఎప్పుడు చూసినారు? హల్లెలూయా. పుట్టినప్పుడు తల్లిదండ్రులను చూస్తారు, హాస్పిటల్లో డాక్టర్ను చూస్తారు. పుట్టిన మనుషులందరూ అట్లే కదా పుట్టింది. మళ్ళీ దేవుణ్ణి ఎట్లా చూస్తారు? దేవుణ్ణి ఎవరు చూడడానికి వీలు కాదు. పుట్టిన తల్లి కడుపులో అందరూ మనలాగానే పుట్టి మనలాగానే తల్లిదండ్రులను, డాక్టర్లను, నర్సులను చూస్తారు. అంతేగాని ఎవరు కూడా దేవుణ్ణి చూడడానికి వీలు చూడలేరు కూడా అసలు. అప్పుడు దేవుడు ఎట్టుంటాడో మళ్ళీ ఎట్లా తెలుస్తుంది మనకి? హల్లెలూయా. దేవుడు ఎట్టుంటాడో మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఆయనే భూమినికి దిగి వచ్చి నేను దేవుడనని చెప్తేనే కానీ మనకు తెలియదు. కాబట్టి ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు, కానీ తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న దేవుని కుమారుడే ఆయనను బయలుపరిచెను. నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనం. 22:13. నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. ఏంటంటే మన దేవుడు అన్నిటికంటే ముందున్న దేవుడు మరియు ఆయన కార్యములు అనేటువంటి అంశం మీద మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన దేవుడు అన్నిటికంటే ముందున్నటువంటి దేవుడు, ఆయన కార్యములు. ఇందాక మనం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనంలో మనం చదివాం కదా. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను అంటున్నాడు. మొదటి వాడను కడపటి వాడను అని దేవుడు బయలుపరుచుకుంటున్నాడు. మొదటి వాడంటే అన్నిటికంటే ముందున్నటువంటి వాడు. కడపటి వాడంటే ఒకవేళ చివరిలో ఎవరుంటారంటే, మొదట ఎవరుంటారంటే మన దేవుడు ఉంటాడు. ఇదంతా గతించిపోయిన తర్వాత చివరిలో ఎవరుంటారంటే మన దేవుడే ఉంటాడు. మొదట ఆయనే ఉన్నాడు, చివరిలో ఆయనే ఉన్నాడు. అందుకే మొదటి వాడను కడపటి వాడను నేనే అని అంటున్నాడు. అందుకే దేవుడు నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేనే సమస్తమును సృష్టించిన సృష్టికర్తను అని చెప్పి దేవుడు బయలుపరుచుకుంటున్నాడు. అందుకే మన పరలోకపు తండ్రిని, అన్నిటికంటే ముందున్న దేవుణ్ణి మనం ఎరగడం చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా.
మన పరలోకపు తండ్రిని మనం ఎరగాలి బాగా. దేవుని గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో అంత విశ్వాసంలో బలము పొందుకుంటాం. దేవుని గురించి ఎంత ఎక్కువగా మనము ధ్యానిస్తామో అంతగా మనం విశ్వాసంలో స్థిరపరచబడతాం. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవిత లక్ష్యమే ఏంటంటే మన జీవితంలో దేవుణ్ణి ఎక్కువగా తెలుసుకోవాలా, దేవుణ్ణి వ్యక్తిగతంగా మనం ఎరగాల. దేవుడు అంటే మనకు తెలుసు, దేవునికి మనం తెలుసు. కానీ దేవునికి మనకు ఎటువంటి రిలేషన్షిప్ ఉంది, ఎటువంటి సహవాసం ఉంది, వ్యక్తిగత అనుభవము మనకుందా దేవునితో? దేవుని తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. వ్యక్తిగత అనుభవం, దేవునితో వ్యక్తిగత అనుభవం, ఆ అనుభవాన్ని మనము కలిగి ఉండాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు. అప్పుడు చూడండి, లోకంలో ఉన్న వారందరికీ దేవుడు అంటే తెలుసు, కానీ దేవునితో వ్యక్తిగత సంబంధం వారికి లేదు. దేవుడు వారితో మాట్లాడుతున్నాడు అంటే మాట్లాడుతున్నాడో లేదో కూడా తెలియదు. వీళ్ళు ఆరాధిస్తున్నారంటే ఆరాధిస్తున్నారు, మంచిగా ఆరాధిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, మంచిగా పూజిస్తున్నారు, అన్నీ అనుసరిస్తున్నారు. కానీ మళ్ళీ దేవుడు వాళ్ళతో ఏమైనా మాట్లాడాడంటే వాళ్ళకు మాటలు లేవు. ఎందుకంటే దేవునితో వ్యక్తిగతమైన సహవాసం, దేవుణ్ణి ఎక్కువగా తెలుసుకోవడం, అన్నిటికంటే ముందున్న దేవుణ్ణి ఎరగడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. అప్పుడు మనము అన్నిటికంటే ముందున్న మన తండ్రి అయిన దేవుణ్ణి మనం ఎక్కువగా తెలుసుకోవాలి, ఆయన గురించి ఎక్కువగా ధ్యానించాలి, ఆయనతో వ్యక్తిగతమైన సహవాసాన్ని మనము కలిగి ఉండాలి. వ్యక్తిగత సహవాసం కలిగి ఉంటే ఏమైతుందో తెలుసా? దేవుడు నీతో మాట్లాడతాడు, నువ్వు దేవునితో మాట్లాడతావు. దేవుడు మనతో మాట్లాడతాడా? మనతో మాట్లాడుతున్నాడా? దేవుడు ఎల్లప్పుడూ మాట్లాడే దేవుడు మన దేవుడు. అలాగే మన దేవునితో ఎప్పుడైనా మనం మాట్లాడవచ్చు ప్రార్థన ద్వారా. దేవుడు మనతో వాక్యాన్ని చదువుతున్నప్పుడు మనతో మాట్లాడతాడు. దేవుడు వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుడు మాట్లాడతాడు మనతోటి. కాబట్టి మన దేవుడు ఎటువంటి వాడంటే ఆయన నీతో మాట్లాడతాడు, నువ్వు ఆయనతో మాట్లాడాలి. అలాగే నీకు దేవునికి ఎంత వ్యక్తిగతమైన సహవాసం, ఎంత దగ్గరగా ఉన్నావు, దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు అనేటువంటిది నువ్వు ఎప్పుడు గమనిస్తావంటే దేవునితో వ్యక్తిగతమైన సహవాసాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం చదువుదాం చూడండి. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. చూసారా? ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. సూర్యుడు ఎట్లా నిలబడినాడు ఆకాశంలో, అంతరిక్షంలో? ఎవరు నిలబెట్టినారాడా? తెల్లారుతుంది, రాత్రి అవుతుంది. రాత్రి అయితే రెస్ట్ తీసుకోవాలా, తెల్లారితే పనికి పోవాలా. అంత మాత్రమే భూమి మీద ప్రజలకు తెలుసు. కానీ అక్కడ ఉన్నటువంటి సూర్యుడిని ఎవరు నిలబెట్టినారు? వాటికి ఆధారం ఏముంది? రాత్రిపూట చంద్రుడు కనపడుతున్నాడు, వాటికి ఆధారం ఏముంది? ఏ ఆధారం లేకుండా ఎట్లా నిలబడుతున్నాయాడా?
నక్షత్రాలు కనపడుతున్నాయి. ఎలా అవి అక్కడ అంతరిక్షంలో నిలబడ్డాయి? ఎలా అవి అక్కడ నిలబడినాయి? ఎవరు పెట్టారు? వాటికి ఆధారం ఏంటి? ఇంకా కొంచెం పైకి వెళ్ళి రాకెట్లు అవి పంపించి పైకి వెళ్ళి భూమి గుండ్రంగా ఉంది, దానికి ఆధారం ఏం లేదు, కానీ అది శూన్యంలో వేలాడుతుంది ఒక బంతి వలె అని చెప్తున్నారు. వీటన్నిటికీ ఆధారం ఏముంది? ఎవరు వీటిని నిలబెట్టారు? వీటన్నిటికీ ఎవరు ఆధారమై ఉన్నారంటే సృష్టికర్త అయిన దేవుడు, అన్నిటికంటే ముందున్న దేవుడు, వీటన్నిటినీ సృష్టించిన దేవుడే వీటన్నిటికీ ఆధారభూతుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకే సమస్తమునకు ఆధారభూతుడైన, సమస్తమును కలగజేసినటువంటి గొప్ప దేవుడు. మనం చూస్తున్న ఈ భూమిని, చూస్తున్న చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, నక్షత్రములను, అనేకమైన గ్రహాలను, వీటన్నిటిని ఎవరు సృజించారంటే వీటన్నిటికంటే ముందున్న మన సృష్టికర్త అయిన దేవుడే వాటిని సృష్టించాడు. వాటికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ప్రకారం అవి పనిచేస్తున్నాయి. అలాగే 90వ కీర్తన, కీర్తనలు 90 రెండవ వచనం చదువుదాం చూడండి. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. పర్వతాలు, కొండలు, సముద్రాలు అన్నీ పుట్టక మునుపు యుగ యుగాలు ఆయనే దేవుడంట. హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి, ఏకైక దేవుణ్ణి మనము ఈ లోకాన్ని, ఈ ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఆరాధిస్తుంటున్నాం. అందుకే పర్వతములు పుట్టక మునుపు మనం పర్వతాల వైపు చూసి అవే గొప్పవి అనుకుంటుంది ఈ లోకం. ఆ కొండలు ఎంత గొప్పవి, ఆ కొండలు 4 సార్లు 5 సార్లు ఎక్కి దిగితే మనకు ఆశీర్వాదాలు వస్తాయని లోకం అనుకుంటుంది. కానీ ఆ పర్వతాలను సృష్టించిన సృష్టికర్త వేరే. ఆ పర్వతాలు పుట్టక మునుపు వాటికంటే ముందు ఉన్నటువంటి దేవుడు లోకమును, భూమిని, లోకమును పుట్టింపక మునుపు యుగ యుగములు ఆయనే దేవుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యోబు గ్రంథం 23వ అధ్యాయం 3వ వచనం చదవండి. ఆయన నివాస స్థలమునొద్ద నేను చేరునట్లుగా ఆయన ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడునుగాక అని యోబు మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించండి. యోబు గురించి మనందరికీ తెలుసు. యోబు ఎటువంటి ఒక్కరోజే అన్ని కోల్పోయినాడు. ఒక్కరోజే మొత్తం సమస్తాన్ని అన్నింటినీ కోల్పోయినాడు. కోల్పోయిన తర్వాత పిల్లలు వచ్చినారు, తర్వాత పిల్లలందరినీ కోల్పోయినాడు. స్నేహితులు వచ్చినారు. స్నేహితులు వచ్చి ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడుతున్నారు. నీకు నీ యథార్థతను వదిలిపెట్టవా, నీ విశ్వాసాన్ని వదిలిపెట్టవా, ఎంతకాలమని నువ్వు దేవుణ్ణి అట్లే వెంబడిస్తావు, ఎంతకాలమని నీ విశ్వాసాన్ని కొనసాగిస్తావు, దేవుణ్ణి దూషించి పక్కకు రావచ్చు కదా నువ్వు అని చెప్పి యోబును రకరకాలుగా నిందిస్తున్నారు. ఇంకా యోబు లాంటి భార్య ఇంకొకరికి ఉండకూడదు. యోబు భార్య ఎటువంటిదంటే, నీ యథార్థాన్ని విడిచిపెట్టి, ఈ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టి నువ్వు బయటికి రాంటుంది. భక్తితో అతను బతుకుతుంటే ఆ భక్తి నుంచి బయటికి రావాలని పిలుస్తుంది ఈమె.
అనేకులు అనేక రకాలుగా మాట్లాడుతుంటే యోబు ఏమంటున్నాడో తెలుసా అండి? 23వ వచనంలో ఇందాక మనం చదివినాం కదా, 23వ అధ్యాయం 3వ వచనం, ఆయన నివాస స్థలమునొద్ద నేను చేరునట్లుగా ఆయన ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడును గాక అని అంటున్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? నా జీవితంలో జరిగినవన్నీ దేవుడే చేశాడని నేను అనను. ఎందుకంటే ఆయనను గురించి నేను ఇంకా తెలుసుకోవాలి. ఆయన ఎటువంటి వాడో, ఆయన ఎంత ప్రేమామయుడో, ఎంత దయామయుడో, ఆయన ఎటువంటి కార్యములు చేస్తాడో, మంచివి చేస్తాడా, చెడ్డవి చేస్తాడా, కీడు చేస్తాడా, లేకపోతే చెడు చేస్తాడా, ఏం చేస్తాడో దేవుడు, ఆయనను గురించి నేను ఇంకా తెలుసుకోవాలా, ఆయనను గురించి నేను ఇంకా ఎరగాలి అని అంటున్నాడు. హల్లెలూయా. మన జీవితంలో కొంచెం శోధనలు, కొంచెం శ్రమలు వస్తేనే దేవుని మీద వెంటనే నిందలు వేస్తాం. కానీ యోబు ఏమంటున్నాడో తెలుసా? చుట్టుపక్కల స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, తన భార్య కూడా తనను నిందిస్తుంటే యోబు ఏమంటున్నాడు అంటే, ఆ దేవుని గురించి నేను ఇంకా నాకు తెలియబడును గాక, ఆయన ఎటువంటి వాడో, ఆయన మంచితనం ఏంటో నాకు ఇంకా తెలియబడును గాక అంటున్నాడు. నా జీవితంలో నేను దేని గురించి అయితే భయపడుకుంటూ కూర్చానో అదే నాకు జరిగింది, కానీ దేవుడు నాకు అన్యాయం చేయలే అని చెప్పి యోబు అంటున్నాడు. హల్లెలూయా. మీ జీవితంలో అన్యాయం చేయడానికి దేవుడు లేడు ఇక్కడ. దేవుడు మంచే చేస్తాడు. ఆల్రెడీ ఈ లోకంలో అన్యాయమే ఉంది కదా, ఎక్కడ చూసినా అన్యాయం తప్ప న్యాయము లేదు. కాబట్టి దేవుడు అన్యాయం చేయాల్సిన అవసరం లేదు, దేవుడు కీడు చేయాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో అది ఉంది, సాతాను ఉన్నాడు కాబట్టి. దేవుడు సృష్టికర్త, అన్యాయం చేయటం అసంభవం అని బైబిల్ చెప్తుంది. అప్పుడు యోబు ఏమంటున్నాడు? సృష్టికర్త గురించి నాకు ఇంకా తెలియబడును గాక అని అంటున్నాడు. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని గురించి మనం ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి. ఎంత ఎక్కువ తెలుసుకుంటామో అంతగా మనం విశ్వాసంలో బలపడతాం. ఎంత తక్కువ తెలుసుకుంటామో అంత తక్కువ విశ్వాసం మనలో ఉంటుంది. కాబట్టి దేవుడు, నిజ దేవుని గురించి, సృష్టికర్త గురించి మనం ఎక్కువగా తెలుసుకోవాలి. అపోస్తల కార్యాలు 14వ అధ్యాయానికి తిప్పండి, 15వ వచనం, 16, 17. అయ్యలారా, మీరెందుకు ఇలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావము గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి గత కాలంలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను. అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారము అనుగ్రహించుచు ఉల్లాసంతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఇక్కడ లుస్త్ర అనే ప్రాంతంలోకి పౌలు బర్నబా వచ్చినారు. గమనించండి, లుస్త్ర అనే గ్రామంలో పౌలు బర్నబా పోయినారు. పోతే అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఏం అద్భుతం జరిగిందంటే, బలహీనమైన కాళ్ళు ఒకనుకున్నాయి. ఆ బలహీనమైన కాళ్ళు కలిగిన వానికి స్వస్థత కలిగింది. అంటే విశ్వాస సహితమైన ప్రార్థన మేలు చేస్తుంది కదా. విశ్వాస సహితమైన ప్రార్థన మేలు చేస్తుంది. మనస్ఫూర్తిగా ఒకరి కొరకు ప్రార్థన చేసినప్పుడు అది ఖచ్చితంగా దేవుడు విశ్వాస సహితమైన ప్రార్థనకు జవాబిస్తాడు ఖచ్చితంగా. బలహీనంగా కాళ్ళ చేత అతడు పడి ఉన్నప్పుడు పౌలు బర్నబాలో ఆ ప్రాంతంలోకి వెళ్ళి అతన్ని స్వస్థపరిచారు. స్వస్థపరిస్తే ఆ లుస్త్ర ప్రాంతంలో ఉన్న జనులందరూ ఏం చేసినారంటే, దేవతలు మన మధ్యలోకి వచ్చినారు, దేవతల రూపంలో మనుషులు మన మధ్యలోకి వచ్చినారని చెప్పి పౌలుకు బర్నబాకు దేవతల పేర్లు పెట్టి వాళ్ళకు బలిని అర్పించడానికి సిద్ధపడ్డారు. గమనిస్తున్నారండి, స్వస్థత జరిగింది. స్వస్థత జరిగిన దానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవతల పేర్లు పెట్టినారు. ఇంకా మనుషులకే దేవతల పేర్లు పెట్టి వీళ్ళకు బలి అర్పిద్దామని చెప్పి ఒక బలిని తీసుకొని వస్తే వీళ్ళు కోపంతో రగిలిపోతున్నారు. ఎందుకు ఈ జనాలు ఇలా చేస్తున్నారంటే, సాధారణంగా ఆ లుస్త్ర ప్రాంతపు వాళ్ళు విగ్రహారాధికులు, సృష్టిని పూజించే వాళ్ళు. ప్రతిరోజు విగ్రహాలను పూజించి వాటిని ఆరాధించి వాటిని వెంబడించేటువంటి వారు వీళ్ళు. కాబట్టి వీళ్ళు ఇలాగ చేస్తుంటే పౌలు బర్నబాలు ఏమంటున్నారంటే 15వ వచనంలో, అయ్యలారా మీరెందుకు ఇలాగ చేయుచున్నారు? ఎలాగో ఒక బలిని తీసుకొని వచ్చి మాకెందుకు బలిని అర్పించాలని చూస్తున్నారు, మాకెందుకు దేవతల పేర్లు పెడుతున్నారు, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవంగల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాం. చూసారా, మేము మీలాంటి సాధారణమైన మనుషులమే, కానీ మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మేము కూడా మీలాంటి స్వభావం కలిగినటువంటి వారమే. అయితే మీరు ఒక విషయం తెలుసుకోవాలి, అదేంటో తెలుసా? జీవం గల దేవుణ్ణి మీరు తెలుసుకోవాలా, ఆయన చేసే కార్యములను మీరు తెలుసుకోవాలా, ఆయన గొప్ప కార్యములను మీరు ఎరగాల. భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్త అయినటువంటి సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవంగల దేవుణ్ణి మీరు తెలుసుకోవాలా. ఈ భూమిని ఎవరు సృజించారో ఆయనను తెలుసుకోవాలా. ఆకాశాన్ని ఎవరు తయారు చేశారో ఆయనను తెలుసుకోవాలా. సముద్రాలను ఎవరు సృష్టించారో ఆయనను మీరు తెలుసుకోవాలా. జీవంగల దేవుణ్ణి మీరు తెలుసుకోవాలా. ఆయనను తెలుసుకొనకుండా మనుషులను గణపరచుట యుక్తం కాదు, ఆయనను మీరు తెలుసుకోనండి అని అంటున్నాడు. 16వ వచనంలో చూస్తే, ఆయన గత కాలంలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను. ఆ కాలంలో తమ తమ మార్గముల యందు వారు పోతుంటే దేవుడు అనుమతించినాడు. వారి వారి మార్గముల కొలది వాళ్ళు వెళ్తుంటే దేవుడు అనుమతించాడు. 17వ వచనం, అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతమైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఆయనను ఆకాశం నుండి వర్షాన్ని ఇస్తున్నాడా? వర్షాన్ని ఇస్తున్నాడు. తర్వాత ఋతువులను ఇస్తున్నాడా? ఋతువులను ఇస్తున్నాడు. చలికాలం, ఎండాకాలం, పూర్తిగా ఎండలుంటే కుదరదు, పూర్తిగా చలి ఉంటే కుదరదు, ఎప్పుడు వర్షాలు పడితే బాగుండదు. ఋతువులను ఆయన ఏర్పాటు చేసి దాని దాని కాలంలో వాటిని కురిపిస్తూ ఉన్నాడు. మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. దేవుని గురించి సాక్ష్యాలు ఉన్నాయా? ఉన్నాయా? సాక్ష్యమే చెప్పాము, ఇంకేం సాక్ష్యాలు ఉంటాయి కదా. హల్లెలూయా. సాక్ష్యమే చెప్పాం. సర్లే, ఆయన కూడా దేవుడు మేలు చేస్తాడు. దేవుని గురించిన సాక్ష్యాలు ఉన్నాయా? రుజువులు. ఈ ఆకాశాన్ని చూసినప్పుడు, ఈ భూమిని చూసినప్పుడు, ఈ ప్రకృతిని, చెట్లను, పశువులను, పక్షాదులను, జంతువులను చూసినప్పుడు, ఆకాశంలో రాత్రి నక్షత్రములను చూసినప్పుడు, చంద్రుని చూసినప్పుడు, ఈ ప్రకృతిని దేవుణ్ణి చూపిస్తున్నాయా? ఇవన్నీ కూడా దేవునికి సాక్ష్యాలు. దేవుడు ఉన్నాడు అని తెలుపుతున్నాయి. సూర్య చంద్ర నక్షత్రములు, ఈ సృష్టి అంతా కూడా దేవుడు ఉన్నాడని తెలుపుతున్నాయి. సాక్ష్యం లేకుండా మాత్రం దేవుడు పెట్టలే. వీటన్నిటినీ చూస్తేనే దేవుడు ఉన్నాడని అర్థమైపోతుంది అంటున్నాడు దేవుడు. వాళ్ళు అదే చెప్తున్నారు. సమయానికి వర్షం పడుతుంది. ఎవరు పంపిస్తున్నారు వర్షం? దేవుడు పంపిస్తున్నాడు. ఆయన పడిన వర్షంతో పంటలు పండించుకొని మీరు కడుపు నింపుకుంటున్నారు, మీరు తృప్తి పొందుతున్నారు, మీరు ఆనందం పొందుతున్నారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? సృష్టికర్త ఉన్నాడని మీరు ఎరగండి అని చెప్పి లుస్త్రాలోని గ్రామంలో ప్రజలకు వాళ్ళు సువార్త బోధిస్తున్నారు. సువార్త తెలుసుకునండి, దేవుడు వీటన్నిటినీ సృష్టించాడు అని చెప్పి వాళ్ళు అక్కడ గుర్తు చేస్తున్నారు. కాబట్టి బలులు అర్పించొద్దండి, సృష్టికర్తను, భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని మీరు ఎక్కువగా తెలుసుకునండి అని చెప్పి దేవుని యొక్క వాక్యము ఇక్కడ మనకు గుర్తు చేస్తుంది. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని తెలుసుకోవడానికి మనిషి జ్ఞానం సరిపోదు, కానీ దేవుడే తన్ను తాను బయలుపరుచుకుంటున్నాడు. అలాగే అపోస్తల కార్యాలు 17వ అధ్యాయంలో ఈరోజు చాలా లోతైన ప్రసంగం ఉంది, కానీ అది మీకు అర్థం కాదు. మీకు ఏం చెప్పాలో అవే చెప్పి ముగిస్తాను. లూకా అపోస్తల కార్యాలు 17వ అధ్యాయం 22, 23 వచనాలు చదువుతాం చూడండి.
పౌలు అరేయొపగు
పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్స్ వార్లారా, మీరు సమస్త విషయంలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది.
మధ్య ఏథెన్స్ మీరు సమస్త అతి దేవత నాకు నేను మీ దేవతా
నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది.
ఒక బలిపీఠం కనబడింది, దాని మీద అని వ్రాయబడి
కాబట్టి మీరు తెలియక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రకటించుచున్నాను.
మీరు దానినే
ఏథెన్స్ పట్టణంలోకి పౌలు వచ్చినప్పుడు ఆ ఊర్లో అన్ని గుళ్ళు కట్టినారు. గుళ్ళు కట్టి బలిపీఠాలు కట్టినారు. ఏం చేసినారు? ఆ ఊర్లో అన్ని గుడులు కట్టి బలిపీఠాలను కట్టి పెట్టారు. పౌలు యా వీధి లేకపోయినా కూడా ఆడొక గుడి ఉంది. యా వీధి లేకపోయినా ఆడొక గుడి ఉంది, దానికి పేరు పెట్టినారు. అన్నిటికీ పేర్లు రాశారు. ప్రతి గుడికి ప్రతి వీధికి అన్ని పేర్లు రాసి పెట్టారు. కానీ ఒక గుడికి మాత్రము ఇంకొక గుడి కట్టినారు, ఇంకొక బలిపీఠం కట్టి పెట్టినారు. అన్నిటికీ పేర్లు ఉన్నాయి కానీ దీనికి పేరు లేదు. ఏందని కొంతమందిని అడిగితే, మేము దేవుని వెతుకుతున్నాము, మాకు తెలిసినంత వరకు, మాకు దేవుడు బయలుపరిచినంత వరకు కొన్ని కట్టాము, కానీ నిజమైన దేవుని మేము ఇంకా తెలుసుకోలే. కాబట్టి ఒకవేళ ఆ దేవుడు ఎవరో మాకు తెలిసినప్పుడు ఆ దేవునికి ఉండనని చెప్పి ఒక గుడి కట్టి దానికి బలిపీఠం కట్టినామంటారు. హల్లెలూయా. అర్థమవుతుందండి? వాళ్ళలో భక్తి ఉంది, అతి దేవతా భక్తి ఉంది. ఆ భక్తితో వాళ్ళు ఏం చేసినారు? గుళ్ళు కట్టుకున్నారు, గుళ్ళన్నిటికీ పేరు పెట్టినారు. కానీ ఒక గుడి దగ్గరికి వెళ్తే ఆ గుడికి పేరు లేదు. ఆ గుడికి ఏం పేరు రాసినారంటే, ఇంకా తెలియబడని దేవుడు. ఇన్ని గుళ్ళు కట్టినా, ఇన్ని గోపురాలు కట్టినా నిజ దేవుణ్ణి మేము ఇంకా తెలుసుకోలే అని చెప్పి వాళ్ళు వెతుకుతున్నారని అర్థం. హల్లెలూయా. ఇంతగా పూజించినా, ఇన్ని కార్యక్రమాలు చేసినా, కానీ ఒక దేవుడు ఉన్నట్టున్నాడు, ఆయనను ఇంకా మేము ఎరగలేదు అని చెప్పి ఆయనకు ఒక పేరు, ఆయన గుడి కట్టి ఇంకా మాకు ఆ దేవుడు ఎవరో పూర్తిగా మేము ఇంకా తెలుసుకోలే అని చెప్పి ఆడ పేరు రాసినారు. అప్పుడు పౌలు ఏమంటున్నాడో తెలుసా? ఇక్కడ ఏ దేవుని కొరకు మీరు గుడి కట్టినారో ఇంకా తెలియబడని దేవుడు అని చెప్పి మీరు ఇక్కడ రాసుకున్నారు కదా, అంటే నిజ దేవుణ్ణి ఇంకా మేము కనుగొనాలే అని మీరు రాసుకున్నారు కదా, ఆ దేవుని గురించి మేము చెప్తున్న ప్రసంగం అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సిలువ వేయబడిన యేసు మేము ప్రకటిస్తాం, ఆ దేవుడు ఎవరో మేము తెలియజేస్తాం అని చెప్పి వీళ్ళు ప్రకటించడం ప్రారంభించాడు. మంచి అవకాశం కదా, మంచి అవకాశం. దేవుని వాక్యం తెలియని వాళ్ళకు ప్రసంగించడానికి మంచి అవకాశం. దేవుడు అంటే భక్తి ఉంది, కానీ నిజ దేవుడు ఎవరో వెతుకుతున్నారు. వెతుకుతున్న వాళ్ళకు బాగా చెప్పొచ్చు. మన భారతదేశంలో దేవుడు అంటే మంచి భక్తి ఉంది, మనలోకి ఈజీగా బోధించవచ్చు. అందుకే మనం సువార్త ప్రకటిస్తుంటే అనేకులు మారుతున్నారు, మన మార్గంలోకి వచ్చి మన దేవుని వెంబడిస్తున్నారు. ఎందుకు?
ఈయన నిజ దేవుడు అని గుర్తించి ఆయనను వెంబడిస్తున్నారు. దేవతా భక్తి మన దేశంలో ఉంది కాబట్టి. కానీ ఇది కొంతమందికి నచ్చలే. వీళ్ళు ఇట్లే ఉంటే మొత్తం మన దేశాన్ని అంతా మార్చేస్తారేమని చెప్పి కొంతమంది కోపం వచ్చి ఏమేమో చేస్తున్నారు. యేసు ప్రభు లేడు, ఏం లేడు, వాళ్ళంతా ఉత్తది నమ్ముతున్నారు అని చెప్పి ఏమేమో యూట్యూబ్లో రకరకాలైన విశ్వాసాలు దెబ్బతీయడానికి రకరకాలైన బోధనలు కొంతమంది లేచారు, మన హిందూని కాపాడుకోవాలని చెప్పి, మన ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి. అయితే సువార్త అనేటువంటిది ఆగదు. మన దేశంలో దేవుని నమ్ముకున్నారు కాబట్టి మనం వాక్యాన్ని చాలా అద్భుతంగా వాళ్ళకు బోధించవచ్చు. అనేకులు నమ్ముతారు, విశ్వసిస్తారు. దేవుని గురించి ఎంత తెలుసుకుంటాం అంత ఆసక్తి పెరుగుతుంది. పెరుగుతుందా పెరగదా? ఎంతోలే, ఆయన అందరిలో దేవుడు, ఈయన ఒక దేవుడు, అందరూ నమ్ముకున్నారు, మనం నమ్ముకున్నాం, వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, మనకు ఒక దేవుడు ఉన్నాడు, అంతే కదా అని కొంచెం కొంచెం విశ్వాసం ఉంది, కొంచెం కొంచెం దేవుని తెలుసుకున్నాం అనుకో, మనకు కూడా దేవుడు కొంచెం కొంచెమే ఇస్తాడు. హల్లెలూయా. మనం ఎంత విశాలమైన హృదయాన్ని కలిగి ఉంటామో, ఎంత విశాలమైన హృదయంతో దేవుని కొరకు పని చేస్తామో అంత విశాలంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని గురించి ఎంత తక్కువగా తెలుసుకుంటామో మన ప్రేమలు కూడా అంత తక్కువగా ఉంటాయి, మన విశ్వాసం కూడా అంత తక్కువగా ఉంటుంది, మన జీవితంలో అద్భుతాలు కూడా అంత తక్కువనే జరుగుతాయి. దేవుని గురించి ఎంత గొప్పగా తెలుసుకుంటామో అన్ని అద్భుతాలు మనము చూడగలుగుతామని చెప్పి పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతుంది. అప్పుడు మనిషి దేవుణ్ణి తెలుసుకోగలడంటే నిశ్చయంగా నువ్వు దేవుణ్ణి తెలుసుకుంటావా? మనిషి దేవుణ్ణి తెలుసుకోలేడు. దేవుడే వచ్చి బయలుపరుచుకుంటేనే కానీ దేవుడు మనిషిని తెలుసుకోలేడు. అందుకే దేవుడే వచ్చి మనకు తన్ను తాను బయలుపరుచుకున్నాడు. ఎట్లా బయలుపరుచుకున్నాడు? మొదట ఈ సృష్టిని చూస్తే దేవుడు ఉన్నాడని తెలుస్తుంది. భూమిని, ఆకాశాన్ని, సూర్యుని, చంద్రుడిని, నక్షత్రాలను చూస్తే దేవుడు ఉన్నాడని తెలుస్తుంది. అంత మాత్రమే సరిపోదు అని చెప్పి దేవుడే మరలా ఈ భూమినికి దిగివచ్చి శరీర రూపాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి దిగివచ్చి తన్ను తాను మరలా బయలుపరుచుకున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటే ఎట్లుంటాడు? దేవుడు అంటే ఎట్లుంటాడు? ఆయన ప్రేమ ఎట్లుంటుంది? ఆయన మనసు ఎట్లుంటుంది? ఆయన ఎంత మంచివాడు? ఆయన ఏ విధంగా ఉంటాడు అని చెప్పి ఎట్లా తెలుసుకోవాలి మనము? కాబట్టి దేవుడే వచ్చి మనకు చెప్తేనే కానీ మనకు తెలీదు. అందుకే యోహాను సువార్త 1వ అధ్యాయం 1:18, యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనం, ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. ఎవరు చూడలే, ఎంత జ్ఞాని కానీ తత్వశాస్త్రవేత్త కానీ ఎవరు దేవుణ్ణి చూడలేదు.
తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. చూసారా? తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే అంటే యేసు ప్రభు వచ్చి దేవుడు ఎలాంటి వాడో బయలుపరిచాడు. అంటే దేవుణ్ణి తెలుసుకునుట మనుషులకు ఎవరికి అసాధ్యం, మనుషులకు అసాధ్యం. ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు. పుట్టిన వాళ్ళందరూ తల్లి కడుపున పుడుతుంటే ఇంకా దేవుణ్ణి ఎప్పుడు చూసినారు? హల్లెలూయా. పుట్టినప్పుడు తల్లిదండ్రులను చూస్తారు, హాస్పిటల్లో డాక్టర్ను చూస్తారు. పుట్టిన మనుషులందరూ అట్లే కదా పుట్టింది. మళ్ళీ దేవుణ్ణి ఎట్లా చూస్తారు? దేవుణ్ణి ఎవరు చూడడానికి వీలు కాదు. పుట్టిన తల్లి కడుపులో అందరూ మనలాగానే పుట్టి మనలాగానే తల్లిదండ్రులను, డాక్టర్లను, నర్సులను చూస్తారు. అంతేగాని ఎవరు కూడా దేవుణ్ణి చూడడానికి చూడలేరు కూడా అసలు. అప్పుడు దేవుడు ఎట్టుంటాడో మళ్ళీ ఎట్లా తెలుస్తుంది మనకి? హల్లెలూయా. దేవుడు ఎట్టుంటాడో మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఆయనే భూమినికి దిగి వచ్చి నేను దేవుడనని చెప్తేనే కానీ మనకు తెలియదు. కాబట్టి ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు, కానీ తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న దేవుని కుమారుడే ఆయనను బయలుపరిచాను. హల్లెలూయా. ఇప్పుడు అర్థమవుతుందా సువార్త అండి? ఈ పక్కన ఊరి పేరు ఏం పేరు? సేరుపల్లె. సేరుపల్లెలో ఏమన్నా జరిగిందనుకో ప్రాగటూరుకు తెలియాలంటే ఎట్లా తెలుస్తుంది? ఆ సేరుపల్లెలో ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి చెప్తేనే కానీ మనకు తెలియదు, అంతే కదా. మన ఊర్లో ఏమన్నా జరిగిందనుకో ప్రాగటూరులో, సేరుపల్లెలోకి ఎట్లా తెలిసింది? మన ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా పోయి అక్కడ చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది, అంతే కదా. పరలోకంలో ఉన్న దేవుని గురించి మనకు తెలియాలంటే ఎట్లా తెలుస్తుంది? అక్కడ నుంచి ఎవరన్నా వస్తేనే కదా తెలిసేది. హల్లెలూయా. అర్థమవుతుందండి? దేవుని గురించి ఎట్లా తెలుస్తుంది? పక్కన ఊర్లో ఏమైనా జరిగితే మన ఊరికి తెలియాలంటే అక్కడ నుంచి ఎవరన్నా వచ్చి చెప్పాలమ్మా సేరుపల్లెలో ఇట్లా జరిగిందని. ప్రాగటూరులో ఏమైనా జరిగితే సేరుపల్లెలోకి తెలియాలంటే ప్రాగటూరులో ఇట్లా జరిగింది, పలానోళ్ళు ఇట్లా పలానా ఇట్లా అని పోయి మన ఊరోళ్ళు పోయి అక్కడ చెప్తే వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ దేవుని గురించి ఎవరు చెప్పాలా? దేవుని దగ్గర నుంచి ఎవరైనా వస్తేనే దేవుని గురించి తెలుస్తుంది. అంతకు తప్ప దేవుని గురించి ఎవరికి తెలియదు. బైబుల్ చెప్పే విషయం ఏంటంటే ఎవడును ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు. పరలోకంలో తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న ఆ అద్వితీయ కుమారుడే ఈ భూమి మీదకి వచ్చి దేవుడు ఎటువంటి వాడో బయలుపరిచాడు. ఇంతకంటే రుజువు కావాలన్నా ప్రపంచానికి? హల్లెలూయా. మనుషులకు ఇంతకంటే రుజువు లేదు. దేవుడు ఈయననే అని చెప్పడానికి ఇంకా ఇంతకంటే రుజువులు లేవు. ఇంకా రుజువులు కావాలంటే పోయి చూసుకోపో, ఆకాశాన్ని చూసుకో, భూమిని చూసుకో, పక్షాదులను చూసుకో, సృష్టిని మొత్తం చూసుకో. ఈ సృష్టి ఎట్లా పనిచేస్తుంది? సూర్యుడు ఎట్లా వస్తున్నాడు? మరలా రాత్రి ఎట్లయితుంది? పగలు ఎట్లయితుంది? పగటికి పగలు బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుతుంది. వీటికి నోరు లేదు, మాటలు లేవు, భాషలు లేవు.
33వ కీర్తనలో నుంచి మాట్లాడుతున్నా. వీటికి నోరు లేదు, భాష లేదు, కానీ అవన్నీ కూడా దేవుని మహిమను మనకు చూపిస్తున్నాయి అనే మాటను మనము చూడగల. 19వ కీర్తన, సారీ, 19వ కీర్తన, అదొక్క వచనం తిప్పండి దయచేసి, కొంచెం ఓపిక పట్టండి. 19వ కీర్తన 1వ వచనం చదువుతాం చూడండి. ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. పగటికి పగులు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటికి స్వరము వినపడదు. వినపడుతుందండి? సూర్యుడు ఎప్పుడైనా మాట్లాడతాడా? తెల్లారింది బయటికి రా అంటాడా? తెల్లారిందమ్మా ఏమి ఇంకా పండుకున్నారు అంటాడా సూర్యుడు ఎప్పుడైనా? సూర్యుడు ఏం మాట్లాడడు. చంద్రుడు మాట్లాడతాడా? ఏం మాట్లాడడు. రాత్రి మాట్లాడుతుందా? ఏం మాట్లాడదు. పగటికి పగలు బోధ చేయుచున్నదంట, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరం మనకు వినపడదు. వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నది. అవి దేవుని మహిమపరుస్తున్నాయా లేదా? హల్లెలూయా. వాటికి మాటలు లేవు, భాషలు లేవు, కానీ దేవుని చూపిస్తున్నాయి, దేవుణ్ణి ప్రతిబింబిస్తున్నాయి, దేవుని మహిమను వివరించుచున్నాయి. కానీ మనం వివరిస్తున్నామా? వివరిస్తున్నామండి? మనం వివరించాలా, మనం చెప్పాలా. మనకు దేవుడు మంచి భాగ్యాన్ని ఇచ్చాడు. మనం తెలుసుకున్న సువార్త ఇంకొకరు చెప్పాలా. హల్లెలూయా. ఎవడైనా ఒక మైలు రమ్మని నిన్ను అడిగితే ఇంకొక మైలు కూడా పో అన్నాడు ప్రభు. ఒక మైలు పోతే సరిపోతుంది కదా, ఇంకొక మైలు ఎందుకంటే, ఒక మైలు వాడు అడిగినాడు, రెండో మైల్లో నువ్వు సువార్త చెప్పాలని చెప్పి దేవుడు ఆ మాట చెప్పింది. హల్లెలూయా. అప్పుడు ఆ విధంగా మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు, ఆశపడుతున్నాడు. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించును గాక. వచ్చే వారం కొనసాగించుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.